భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో చలో వరంగల్ సభకు యువజన విభాగం అధ్యక్షులు మోహన్ ఆధ్వర్యంలో సైకిల్ పై నియోజకవర్గ వ్యాప్తంగా సైకిల్ పై ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దమ్మపేట, మందలపల్లి నాయకులు పుల్లారావు, నాగరాజు, మహేష్, శ్రీను, వెంకటేశ్వరరావు, రాజు, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, ఓకేనా? తెలంగాణ చలో చలో వరంగల్ చలో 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 జై తెలంగాణ. వీడియో తీసిన ఫోటో ఫోటో ఓకేనా? జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఆ పక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నది, ఆ పక్క పలసని పెయ్యి నత్తుకోవాలని.
పార్టీ ఉద్యమ పార్టీ పోరాటానికి స్ఫూర్తి, ప్రగతికి సాక్షి మన గులాబీ పార్టీ.
ఆగు.